మూడుముళ్ల బంధం episode eight nought nine. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆర్యన్ వసుధార దగ్గరికి వచ్చి హలో వస్తారా, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. వసు ఆర్యన్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇవ్వగానే విరాజ్ వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు. చూడు సిస్టర్, నువ్వు కంగారు పడాల్సింది ఏమీ లేదు. రేపు ఈవినింగ్ వరకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది నీకు, తర్వాత నువ్వు మాట్లాడొచ్చు సరేనా? ఇప్పుడు మాత్రం మాట్లాడటానికి ట్రై చేయకు, అంతా ఓకే అయితే రేపు ఈవినింగ్ నిన్ను డిశ్చార్జ్ చేస్తాము అని ఆర్యన్ చెప్తుంటే వసు చాలా శ్రద్ధగా ఆర్యన్ చెప్పేది వింటూ ఉంటుంది. వసు ఎక్స్ప్రెషన్ చూడగానే విరాజ్ పెదవులపైన అంత బాధలో కూడా నవ్వు వస్తుంది. రాక్షసి ఏదో క్లాస్లో టీచర్ లెసన్స్ చెప్తుంటే విన్నట్టు ఎంత శ్రద్ధగా వింటుంది. ఆ ఎక్స్ప్రెషన్స్ చూడు ఎలా పెట్టిందో. ఈ ఎక్స్ప్రెషన్ చూస్తే ఈ రాక్షసికి అసలు దూరంగా ఉండబుద్ధి కాదు, ఎప్పుడు కరుణిస్తుందో ఏంటో అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా ఆర్యన్ విరాజ్ వైపు చూసి విరాజ్ సార్ అని అంటుంటే విరాజ్ మాత్రం మొత్తం వసు ధ్యాసలో ఉండటం వలన అలాగే వసుధార వైపు చూస్తూ ఉంటాడు. ఆర్యన్ ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ విరాజ్ దగ్గరికి వచ్చి చిన్నగా దగ్గుతుంటే వెంటనే విరాజ్ అప్పుడు నార్మల్ అయ్యి విక్రమ్ వైపు చూస్తూ ఏంటి అన్నట్టు అడుగుతుంటే నా వైపు కాదు ఆర్యన్ పిలుస్తున్నాడు నిన్ను అని అనగానే వెంటనే విరాజ్ ఆర్యన్ వైపు చూసి చెప్పు ఆర్యన్ అని అంటుంటే వసు ఓకే విరాజ్ సార్, మీరు టెన్షన్ పడకండి, తనకి ఫుడ్ ఏమీ పెట్టకండి, తినలేదు, జస్ట్ ఫ్లూయిడ్స్ ఏమన్నా లైక్ జ్యూస్ అలాంటివి పట్టించండి, ఏదైనా అర్జెంట్ అయితే నాకు కాల్ చేయండి, మా హౌస్ హాస్పిటల్కి దగ్గరే, మీరు ఫ్రెష్ అవ్వాలని అనుకుంటే అక్కడికి వచ్చి ఫ్రెష్ అవ్వచ్చు అని ఆర్యన్ చెప్తుంటే it's okay Aryan, నేను ఇక్కడే ఫ్రెష్ అవుతాను, కానీ విక్రమ్ వైష్ణవి ఈరోజు అక్కడికి వస్తారు అని అనగానే విక్రమ్ వెంటనే విరాజ్ వైపు చూస్తూ విరాజ్ అని అంటుంటే వైషుతో నువ్వు హాస్పిటల్లో ఉండటం కరెక్ట్ కాదు విక్రమ్, నేను ఏదైనా అవసరమైతే కాల్ చేస్తాను, వెంటనే వద్దువు గాని అని అనగానే అవసరం లేదు, కావాలంటే వైషు ప్రీతి దగ్గర ఉంటుంది, నేను ఇక్కడే ఉంటాను, ఇంకేమీ మాట్లాడకు విరాజ్ అని విక్రమ్ అనగానే విరాజ్ మౌనంగా ఉంటాడు. విక్రమ్ ఆర్యన్ వైపు తిరిగి నేను వైషుని తీసుకుని వస్తానులే ఆర్యన్, ఇప్పుడు ఈవినింగే కదా అని అనగానే తప్పకుండా విక్రమ్ సార్, ఇంకా నేను స్టార్ట్ అవుతానని చెప్పి ఆర్యన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఏంటి నా గురించి మీ ఇద్దరు డెసిషన్ తీసుకుంటున్నారు? నేను చెప్పానా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను అని? నేను ఎక్కడికి వెళ్ళడం లేదు. కావాలంటే మీ ఇద్దరు వెళ్ళి మార్నింగ్ రండి, నా చెల్లెల్ని నేను చూసుకోగలను అని వైష్ణవి అంటుంటే, హలో నా భార్యని నేను చూసుకోగలను అని విరాజ్ అంటాడు. ఏంటి మీ ఇద్దరు మాత్రమే వసుని చూసుకుంటానంటున్నారు, నా మరదల్ని నేను కూడా చూసుకోగలను అని విక్రమ్ అనగానే విరాజ్ ఒక ఐబ్రో రైజ్ చేసి విక్రమ్ వైపు చూస్తాడు. ఏంటి అలా చూస్తున్నావు? వైష్ణవి తనకి అక్క అయినప్పుడు నేను భావనే అవుతాను కదా అని విక్రమ్ విరాజ్ మూడ్ చేంజ్ చేయడానికి కావాలని అంటాడు. వసుకి మాత్రం ముగ్గురు తన గురించి అంతలా ఆలోచిస్తుంటే తన కంట్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. చిన్నప్పటి నుండి ఎవరి ఎఫెక్షన్ లేవకపోవడం, ఇప్పుడు తన గురించి అంతలా ఆలోచించేవాళ్ళు తన ఎదురుగా కనిపిస్తుంటే వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ విరాజ్ మాటలు తనకి మళ్ళీ గుర్తుకు వస్తుంటే అలాగే బాధగా కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ గట్టిగా ఊపిరి పీల్చి, సరే తమ మరదల్ని తమరు జాగ్రత్తగా చూసుకోవచ్చు, మీరు బయటికి రండి మాట్లాడాలి అని అనగానే విక్రమ్ నవ్వుతూ పద అని అంటాడు. ఇంకా విరాజ్ విక్రమ్ బయటకొచ్చాక చెప్పు విరాజ్ అని అనగానే, నేను వసు కోసం జ్యూస్ తీసుకొస్తాను విక్రమ్, మళ్ళీ నేను తీసుకువచ్చానని తెలిస్తే అస్సలు తాగదు, నార్మల్గా కూడా తాగదు, ప్లీజ్ తను ఏదో ఒకలాగా జ్యూస్ తాగేలాగా నువ్వే చేయాలి, నన్ను చూస్తే అస్సలు కొంచెం కూడా తన గురించి ఆలోచించదు అని అనగానే సరే విరాజ్, వసు జ్యూస్ తీసుకునేలాగా నేను చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు అని అనగానే సరే నేను తన కోసం జ్యూస్ తీసుకుని వస్తా, నువ్వు ఇక్కడే ఉండు, మళ్ళీ లోపలికి వెళితే నేనే జ్యూస్ తీసుకొచ్చానని తెలిస్తే అస్సలు ముట్టుకోదు అని అనగానే సరే అని విక్రమ్ చిన్నగా నవ్వుతాడు. ఇంకా విరాజ్ వెళ్ళగానే విక్రమ్ అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా నీ లవ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది విరాజ్, వసుని ఎంతలా ప్రేమిస్తున్నావో నీ కళ్ళల్లో నాకు ఎప్పటికప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. ఒకప్పుడు నువ్వు వైషుని ప్రేమించినా కూడా నువ్వు వచ్చిన తర్వాత వసు నీ లైఫ్లోకి రాకముందు కానీ వసు నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కానీ నువ్వు వైషుని రాంగ్గా చూడడం కానీ నీ మనసులో ఒకటి పెట్టుకుని బయటకి ఇంకొకటి మాట్లాడటం ఇప్పటి వరకు చూడలేదు. మన బాండింగు ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. నేను ఆ అభితో మాట్లాడానని నీకు చెప్పాలని ఉంది, కానీ ఇంటికి వెళ్ళాక చెప్తా.
ఆ అభి మావయ్య వల్ల ప్రాబ్లం లేదు. ఇంకా ఆ అభికి వసు అంటే ఇష్టం కాబట్టి తప్పకుండా ఆ చక్రధర్ వసు జోలికి రాకుండా చేస్తాడు. అందుకే వాడికి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. కానీ ఆ అభి వల్లే భయంగా ఉంది. వసుకి నీకు పెళ్ళి అయ్యిందని చెప్పినా వాడు వినడం లేదు. ఆ అభి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి ఏదో ఒక పులి స్టాప్ పెట్టాలి అని విక్రమ్ ఆలోచిస్తూ ఉండగా విక్రమ్ జ్యూస్ అని పిలిచిన పిలుపుకి ఇంకా విక్రమ్ నార్మల్ అయ్యి విరాజ్ దగ్గర జ్యూస్ తీసుకోగానే విక్రమ్ ఏమైంది అని అనుమానంగా అడుగుతాడు విరాజ్. ఈ విరాజ్ ఒకడు ఫేస్ ఎక్స్ప్రెషన్ బట్టి ఇట్టే కనిపిస్తాడు అని విక్రమ్ అనుకుంటూ నథింగ్, నేను లోపలికి వెళ్తాను అని విక్రమ్ అక్కడి నుండి వసు దగ్గరికి వెళ్తాడు. విరాజ్ మాత్రం వెళ్తున్న విక్రమ్ వైపు చూస్తూ ఏం జరిగింది, విక్రమ్ ఎందుకు అంతలా ఏం ఆలోచిస్తున్నాడు అని అనుకుంటూ ఇంకా తను కూడా రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ దగ్గరే ఆగి వసుని చూస్తూ ఉంటాడు. విక్రమ్ లోపలికి వెళ్ళి వసు జ్యూస్ తాగాలి లెగరా అని అనగానే వసు విక్రమ్ వైపు చూస్తూ వద్దు అని సైగ చేస్తుంది. అలా ఏమీ కుదరదు, నువ్వు తాగాల్సిందే అని విక్రమ్ వైష్ణవి చేతికి జ్యూస్ ఇచ్చి నెమ్మదిగా వసుని లేపి వెనుక పిల్లో అడ్జస్ట్ చేసి వైషు వసుకి జ్యూస్ పట్టించు అని అనగానే ఓకే విక్రమ్ అని చెప్పి వైష్ణవి వసుకి జ్యూసు నోటి దగ్గర పెట్టగానే వసు వద్దు అని జ్యూస్ని పక్కకి జరుపుతుంది. అది చూసిన విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ సరే వైషు పద, తనకి మనం ఏమీ కాదు, అందుకే తను మన మాట వినడం లేదు, మనకి తనకి ఎటువంటి రిలేషన్ లేదు కదా, అదే తన అమ్మమ్మ వాళ్ళ నాన్న చెప్తే తప్పకుండా నో అనేది కాదు అని విక్రమ్ కావాలని అనగానే వసు వెంటనే విక్రమ్ వైపు కంగారుగా చూస్తుంది. విక్రమ్ కావాలని అంటున్నాడని వైష్ణవికి అర్థం అవ్వగానే అవును విక్కీ సరే పద అని వైష్ణవి వసు పక్క నుండి లెగుస్తుంటే వెంటనే వసు వైష్ణవి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. తను అలా అనుకోవడం లేదని తనకి చెప్పాలని ఉన్నా కూడా తను మాట్లాడటం కుదరదు కాబట్టి వెంటనే తన కళ్ళల్లో నీళ్లు రాగానే అవి చూసిన విక్రమ్ వసు దగ్గరికి వచ్చి వసు నేను సరదాగా అన్నాన్రా, నువ్విలా ఫీల్ అవుతావని అనుకుంటే అసలు అనేవాడిని కాదురా అని విక్రమ్ అంటుంటే వసు వైష్ణవి చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకుని నెమ్మదిగా తాగుతుంది. అది చూసిన విరాజ్కి హ్యాపీగా అనిపించగానే thank you విక్రమ్, నువ్వు తప్పకుండా అనుకున్నది చేస్తావని వసు వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా వసు జ్యూస్ తాగి విక్రమ్ వైపు చూడగానే గుడ్ గర్ల్ అని అంటాడు విక్రమ్.
ఇంకా పడుకో వసు, భయపడకు, మేము ఇక్కడే ఉంటాము సరేనా అని అనగానే వసు అలాగే అని చిన్నగా తలూపుతుంది. ఇంకా విక్రమ్ వసుని నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టగానే వసు కళ్ళు మూసుకుని పడుకుంటుంది. ఇంకా విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, వైషు హాస్పిటల్లో రూమ్ తీసుకున్నా, పద మనం వెళ్ళి ఫ్రెష్ అయి వద్దాం అని అంటుంటే మరి వసు దగ్గర ఎవరుంటారు అని వైష్ణవి అనగానే ఇంకెవరు విరాస్ ఉంటాడు అని చెప్పగానే వసు వెంటనే కళ్ళు తెరిచి విక్రమ్ని చూస్తుంది. విక్రమ్ మాటకి విరాస్ ఒక్కసారిగా విక్రమ్ని చూస్తూ, ఈ విక్రమ్ ఎందుకు అలా చెప్తున్నాడు, అసలు వసు నాపై కోపంగా ఉంది, అసలు నేను దగ్గర ఉండటం ఒప్పుకోదు అని అనుకుంటూ ఉంటాడు. విక్రమ్ వసు వైపు చూస్తూ, మేము మార్నింగ్ నుండి ఫ్రెష్ అవ్వలేదు వసు, ఫ్రెష్ అయ్యి వస్తాము, అప్పటి వరకు విరాస్ ఉంటాడు, నీకు ప్రాబ్లం లేదుగా అని విక్రమ్ కావాలని అంటాడు. ఎలాగైనా విరాస్ని వసు దగ్గర ఉంచాలని విక్రమ్ ఆలోచన. పర్వాలేదు వసు, నీకు ఇష్టం అయితేనే, లేకపోతే మేము ఇక్కడే ఉంటాము అని విక్రమ్ అంటుంటే తన కోసం మార్నింగ్ నుండి అందరూ ఎంత టెన్షన్ పడ్డారో వసుకి తెలియగానే నా కోసం విక్రమ్ సార్ వాళ్ళు అంతలా ఆలోచిస్తుంటే నేనెందుకు విరాజ్ సార్పై ఉన్న కోపాన్ని ఇప్పుడు చూపించడం అని మనసులో అనుకుంటూ ఉంటుంది. వసు మేము వెళ్ళమా, విరాస్ ఇక్కడ ఉండొచ్చా అని విక్రమ్ అనగానే ఇంకా వసు చిన్నగా తలూపుతుంది. నాకు తెలుసు వసు, నిన్ను ఇలా లాక్ చేయకపోతే నువ్వు విరాస్ని దగ్గరికి రానివ్వవు, విరాస్ నీకు దూరంగా అస్సలు ఉండలేడు అని విక్రమ్ మనసులో అనుకుంటూ, పద వైషు, విరాస్ ఉంటాడు, తనకి చెప్దాం అని అనగానే ఇంకా వైష్ణవి వసు వైపు చూస్తూ, ఓకేరా మేము ఫ్రెష్ అయి వస్తాము జాగ్రత్త అని చెప్పగానే వసు చిన్నగా తల ఊపుతుంది. ఇంకా విక్రమ్ డోర్ దగ్గరే ఉన్న విరాస్ దగ్గరికి వెళ్ళి హ్యాపీనా అని అడగగానే thanks Vikram, Vasu నేను తన దగ్గర ఉండటానికి ఒప్పుకుంది అంటే అది నీ వల్లే అని అనగానే సరే మేము లేటుగా వస్తాము అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. విరాస్ రూమ్లోకి అడుగు పెట్టినా కూడా వసు విరాస్ని చూడకుండా అలాగే కళ్ళు మూసుకుని పడుకుని ఉంటుంది. తనకి విరాస్ తన రూమ్లో ఉన్నాడు అని తెలిసినా కూడా కొంచెం కూడా పట్టించుకోదు. విరాస్ చిన్నగా వసు దగ్గరికి వెళ్ళి వసు వైపు చూస్తాడు. వసు మాత్రం అలాగే కళ్ళు మూసుకుని ఉండగా తన పెదవులపై పడిన స్పర్శకి వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూస్తుంది. పాపం వసు విరాస్కి దూరంగా ఉండాలని అనుకున్నా విరాస్ మాత్రం వసుకి దూరంగా ఉండేలాగా లేడు.
ఇంకా వసు విరాజ్ మధ్య టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. చాలామంది అడుగుతున్నారు కదా, వసు ఎప్పుడు కూడా విరాస్ని వెంటనే యాక్సెప్ట్ చేసేస్తుంది, విరాస్పై ఎప్పుడు కోపం చూపించదు అని. కానీ ఈసారి అలా ఉండదు. వసు విరాస్పై చాలా కోపాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి విరాజ్ వసు కోపాన్ని ఎలా పోగొడతాడో ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. అలానే వాళ్ళిద్దరేమీ దూరంగా ఉండరు, దగ్గరగానే ఉంటారు. కానీ వాళ్ళిద్దరి మధ్య సీన్స్ మాత్రం చాలా ఫన్నీగా ఉంటాయి. స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.